Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే 3 శుభవార్తలు అయితే వచ్చినాయండి. జూలై నెల ఎవరైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి ఈ యొక్క 3 శుభవార్తలు అయితే ఉన్నాయండి. జూలై నెల పెన్షన్ అనేది పాత విధానం అయితే పూర్తిగా అయితే రద్దు అయితే చేశారండి. కొత్త విధానంలో అయితే పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారండి. ఆ పాత విధానం ఏంటి, కొత్త విధానం ఏ విధంగా మీరు పెన్షన్ తీసుకోవాలి, అదేవిధంగా వచ్చినటువంటి శుభవార్తలు ఏంటి, ఈ విషయాలన్నీ కూడా పూర్తిగా వీడియోలో అయితే మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో ఎండ్ వరకు చూడండి, వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. సో ఎలాంటి అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 89,000 స్పౌస్ Pensions కొత్త పెన్షన్లు అయితే రిలీజ్ చేసి అయితే ఉందండి. ఇక్కడ వీడియో Pensions ఏదైతే ఉంటాయో, సో భర్త చనిపోయిన తర్వాత భార్యకి పెన్షన్ ట్రాన్స్ఫర్ చేయడం, ఇట్లాగా ఈ యొక్క పెన్షన్లన్నీ కూడా 89,000 పెన్షన్లన్నీ కూడా కొత్త పెన్షన్లు అయితే రిలీజ్ చేసి అయితే ఉందండి. ఇవన్నీ కూడా వచ్చే నెలకు సంబంధించి అయితే అందరూ కూడా పెన్షన్ అయితే తీసుకోబోతున్నారండి. ఇక అయితే జూలై నెలకు సంబంధించి ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారికి సంబంధించి ఈ యొక్క అప్డేట్స్ అయితే వచ్చినాయండి. ప్రధానంగా కొత్త పెన్షన్ రిలీజ్ చేయబోతున్నారు. దీంతో పాటే పెన్షన్ రిలీజ్ చేసే టైంలో సో కొన్ని మార్పులు కూడా చోటు చేసుకున్నాయండి. 1వ తేదీన పెన్షన్ ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా పెన్షన్ అయితే అధికారులు వచ్చి పంపిణీ అయితే చేస్తారండి. గ్రామ సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. ఇక్కడ కొత్త పెన్షన్లు ఎవరికైతే వచ్చినాయో పర్టికులర్గా వారి యొక్క నేమ్స్ అయితే చూసుకుని వారైతే వారి యొక్క ఆధార్ కార్డు పట్టుకుంటూ అయితే వారైతే పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే ఈ యొక్క కొత్త పెన్షన్లు ఎవరికి వచ్చినాయి అంటే ఆల్రెడీ గత ప్రభుత్వంలో పెన్షన్లు అప్లై చేసుకుని ఎలిజిబిలిటీ లిస్టుల్లో వారి యొక్క నేమ్స్ ఉండిపోయి, సో అలాంటి టైంలో ప్రభుత్వం మారినప్పుడు వారి యొక్క నేమ్స్ అనేవి ఎలిజిబిలిటీ లిస్టుల్లో అయితే ఉండిపోయినాయండి. సో అలాంటి వాళ్ళ నేమ్స్ అన్నీ కూడా ఇక్కడ వచ్చినాయండి. కొత్త పెన్షన్లు అయితే చేరిని అలాంటి వాళ్ళందరూ కూడా కొత్త పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో వారికి మాత్రమే ఇక్కడైతే కొత్త పెన్షన్లు వస్తాయి. ఇందులో పర్టికులర్గా సామాన్య భద్రతా Pensions ఉండవచ్చు, అదేవిధంగా దివ్యాంగ పెన్షన్లు కూడా ఉండవచ్చండి. ఈ రెండు రకాల పెన్షన్లు అయితే వీరైతే పొందొచ్చండి. సామాన్య భద్రతా పెన్షన్ అయితే కనుక 4,000, దివ్యాంగ పెన్షన్ అయితే కనుక 6,000 నుంచి 15,000 దాకా కూడా వారి యొక్క కేటగిరీ బట్టి అయితే ఈ యొక్క పెన్షన్లు అయితే వారికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక పెన్షన్దారులకు సంబంధించి ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల దాకా కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు కదండి. ఆ టైంలో మీ దగ్గర ఖచ్చితంగా ఆధార్ కార్డు అయితే ఉండాలి. దీంతో పాటు పెన్షన్ కార్డు కూడా కంపల్సరీ అయితే ఉండాలండి. ఎవరైతే పంపిణీ చేయడానికి వస్తారో అధికారులు, వారు అయితే కొత్త డివైసెస్లు అయితే తీసుకుని అయితే వస్తున్నారండి. మంత్రా డివైసెస్ అయితే తీసుకుని వస్తున్నారు. ఉదయ సాఫ్ట్వేర్స్ అయితే అందులో ఇన్స్టాల్ చేసి అయితే ఉన్నారండి. ఇవన్నీ కూడా కొత్తగా తీసుకొచ్చినటువంటి సాఫ్ట్వేర్స్ అండి. సో దీనివల్ల ఎవరైతే పెద్దవారు ఉంటారో సో అలాంటి వాళ్ళందరికీ కూడా బెనిఫిట్ అయితే ఉండబోతుందండి. ఎందుకంటే చాలా మంది ఏజ్లో పెద్దవారు బాగా ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా తంబు వేసేటప్పుడు చాలా వరకు ఏంటంటే తంబు ఇంప్రెషన్స్ అయితే తీసుకోవండి. ఎందుకంటే వారి యొక్క ఫింగర్స్ అనేవి అరిగిపోయి దానివల్ల ఏంటంటే తంబు వేసినప్పుడు సో తంబు తీసుకోకపోవడం, పెన్షన్ పంపిణీ చేసే టైంలో ఇబ్బందులు అయితే ఎదుర్కోవడం, అదేవిధంగా ఒక్కొక్కసారి సర్వర్ ఇష్యూస్ రావడం, దాన్ని 1 అవర్ 2 అవర్స్ కూడా టైం టేకింగ్ తీసుకునే అవకాశం, టైం అయితే వేస్ట్ అవుతూ ఉంటుందండి. ఈ రకంగా పెన్షన్ పంపిణీ చేసే టైంలో ఇలాంటి ఇబ్బందులన్నీ ఎదుర్కొండి చాలా వరకు ఏంటంటే పెన్షన్ పంపిణీ చేయకుండా మళ్ళీ సచివాలయాలకి రండి, లేకపోతే అక్కడికి రండి ఇలా చెప్పడం ఇట్లాంటివి కూడా అన్నీ చేస్తున్నారు. కానీ పెన్షన్ పంపిణీ చేసే టైంలో కంపల్సరీ మీ ఇంటి వద్దకే వచ్చి పెన్షన్లు అయితే అధికారులు అయితే పంపిణీ చేయాలండి. ఎందుకంటే సో ఇచ్చినటువంటి సాఫ్ట్వేర్ ఏదైతే ఉందో ఆ రకంగా అయితే డిజైన్ చేయబడ్డది. కంపల్సరీ మీ దగ్గరలోనే ఉండి ఒక 300 మీటర్ల పరిధిలో ఉండి అయితే మీకు ఈ యొక్క పెన్షన్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అంతకన్నా దాటైతే మీరు పెన్షన్ అయితే మీకు పంపిణీ చేసే పరిస్థితి అయితే లేదండి. ఎందుకంటే తీసుకొచ్చినటువంటి కొత్త సాఫ్ట్వేర్లో ఈ అప్డేట్స్ అయితే ఉన్నాయి. అయితే అదే విధంగా పెన్షన్ అనేది మీరు తీసుకునేటప్పుడు కంపల్సరీ మీ యొక్క తంబు అనేది పడలేదనుకోండి చాలా వరకు పడిపోద్దండి. ఎందుకంటే కొత్త డివైసెస్లో మీ యొక్క ఫింగర్ అనేది చాలా తక్కువ శాతం మీ పర్సంటేజ్ ఉన్నా సరే జస్ట్ ఇలా క్లిక్ చేస్తే మీకైతే పెన్షన్ అయితే మీకు ఎనబుల్ అవుద్దండి, ఇస్తారండి. కంపల్సరీ మీ తంబు అయితే తీసుకుంటుంది. ఒకవేళ కనుక తీసుకోలేని పక్షంలో డైరెక్ట్ ఐరిస్ స్కాన్ చేసుకుంటారు. తర్వాత ఓవరాల్గా ఫేస్ కూడా స్కాన్ చేసుకుని అయితే మీకైతే ఈ యొక్క పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది, కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఈ రకంగా సో ఏదైతే మనకి కొత్త పరికరాలు ఉన్నాయో ఆ రకంగా అయితే పంపిణీ చేయడం జరుగుతుంది కొత్త డివైసెస్తో. ఇక కంపల్సరీ ఎవరైతే పెద్దవారు ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్ పంపిణీ చేసే టైంలో ఎటువంటి ఇబ్బంది అయితే ఇదివరకులో అయితే ఎదురు కాదండి. తప్పకుండా కూడా అందరికీ కూడా పెన్షన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా సేమ్ టైంలోనే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక ఎవరైతే దివ్యాంగ విద్యార్థులు ఉంటారో, దివ్యాంగ విద్యార్థులు హాస్టల్స్లో ఉండి చదువుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా అకౌంట్లోనే డబ్బులు అయితే వేస్తున్నారండి. వారైతే సో ఏ రోజైతే పెన్షన్ పంపిణీ స్టార్ట్ చేస్తారో ఆ రోజే వారి అకౌంట్లో అయితే డబ్బులు అయితే క్రియేట్ అయితే అయిపోతాయండి. సో మీరు బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి ఎన్పిసిఐ లింక్ అయితే అయ్యి ఉంటుందండి. సో దానికి సంయుక్తంగా ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఇచ్చి ఉంటారో దానికి ఈ యొక్క డబ్బులు అయితే క్రియేట్ అయితే అవుతాయండి. మీరైతే ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఉండదు. సో మీ ఆధార్ బేస్డ్ పేమెంట్సే కాబట్టి మీ యొక్క ఆధార్ కార్డు ద్వారానే వచ్చి మీ బ్యాంక్ అకౌంట్లోనే ఒక పెన్షన్ డబ్బులు అయితే క్రియేట్ అవుతాయండి. సో దివ్యాంగ విద్యార్థులకు. ఇక ఎవరైతే మిగతా వారు ఉంటారో దివ్యాంగులు, సో వాళ్ళ దగ్గరికి కూడా వచ్చి డైరెక్ట్ పెన్షన్ పంపిణీ చేస్తారు. ఇక నార్మల్గా ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉంటారో వాళ్ళ దగ్గరికి కూడా వచ్చి డైరెక్ట్ పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల దాకా కూడా పెన్షన్ పంపిణీ చేస్తారు. ఒకరోజు కనుక ఆ రోజు సెలవు వస్తే ముందు రోజే పంపిణీ చేస్తారండి. పబ్లిక్ హాలిడే వచ్చినా సెలవు వచ్చినా కూడా ముందు రోజే పంపిణీ చేస్తారు. సో లేదంటే కనుక తర్వాత రోజు అయితే పంపిణీ చేస్తారండి. పెన్షన్ పంపిణీ చేసే టైం అనేది 1-2 రోజులు మాత్రమే మ్యాక్సిమం పెన్షన్లు అన్నీ కూడా కంప్లీట్ చేస్తున్నారు. మీరు కూడా అశ్రద్ధ చేయొద్దు. 1-2 రోజుల్లోనే మొత్తం పెన్షన్ అయితే తీసుకోండి. ఒకవేళ కనుక అలా తీసుకోలేదంటే కనుక సో తర్వాత నెలకైతే ఈ యొక్క పెన్షన్ అయితే క్యారీ అవుతుందండి. సో మీరు తీసుకోలేదు ఈ నెల, లేదో ఏదో కారణం చేత తీసుకోలేదనుకోండి, సో వచ్చే నెల 2 నెలలకు సంబంధించి పెన్షన్ అయితే తీసుకోవచ్చండి. ఈ రకంగా మీకు 3 నెలల పాటు అయితే పెన్షన్ ఒకేసారి తీసుకునే వెసులుబాటు అయితే ఉందండి. కంగారు పడొద్దండి. కాకపోతే మీరు ఎందువలన మీరు తీసుకోలేదు ఆ రీజన్ అయితే వారికి తెలపాల్సి అయితే ఉంటుంది. ఏదైనా రీజన్, ఏదైనా ఎక్కడికైనా ఊరు వెళ్ళారు, లేదంటే కనుక ఏదన్నా మీకు ఇబ్బంది కలిగింది. ఇలాగ మీరు తెలియజేసినట్లయితే కనుక సో ఒకేసారి మీరైతే పెన్షన్ అంతా కూడా తీసుకోవచ్చండి. మీరైతే కంగారు పడాల్సిన ఇష్యూ అయితే లేదు. సో 3 నెలల దాకా కూడా ఈ యొక్క ఆప్షన్ అయితే ఉంటుంది, ఆ తర్వాత అయితే ఉండదండి. పెన్షన్లు అనేవి ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే పంపిణీ చేయడం జరుగుతుందండి. కొత్తగా ఎవరికైతే పెన్షన్లు వస్తున్నాయో అలాంటి వాళ్ళందరూ కూడా పెన్షన్ కార్డ్స్ కూడా తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే వారికి ఇంకా పెన్షన్ కార్డులు చాలా మంది అయితే పొంది ఉండరు. అలాంటి వాళ్ళందరూ కూడా తీసుకోండి. అయితే కొన్ని పెన్షన్లు మాత్రమే ఈసారి అయితే వచ్చినాయండి. కొత్త పెన్షన్ కూడా త్వరలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్ని పెన్షన్లు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. అదేవిధంగా కొత్త వారికి కూడా కల్పిస్తారు. కొత్త పెన్షన్ కూడా వస్తాయి. అయితే మనకి వచ్చినటువంటి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో సో ఓల్డ్ మార్గదర్శకాలు బేస్ చేసుకుంటూ వచ్చినటువంటి పెన్షన్లు అండి. ఎందుకంటే న్యూ మార్గదర్శకాలు బేస్ చేసుకుంటూ అయితే వచ్చినటువంటి పెన్షన్లు అయితే ఏమీ లేవు. ఎందుకంటే మనకి న్యూ మార్గదర్శకాలు చూసుకుంటే 50 సంవత్సరాల ఏజ్ ఉంటే కనుక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు వీరందరూ కూడా పెన్షన్ పొందొచ్చు. వారి ఏజ్ అనేది 50 సంవత్సరాలు ఆధార్ కార్డులో ఉన్న 50 సంవత్సరాలు దాటిన వారైతే న్యూ పెన్షన్ అయితే పొందొచ్చండి. కానీ ఇక్కడైతే మనకి వచ్చినటువంటి ఓల్డ్ Pensions ఏవైతే ఉన్నాయో సో పాత మార్గదర్శకాలు ఏవైతే ఉన్నాయో ఆ మార్గదర్శకాలు బేస్ చేసుకుంటే వచ్చినటువంటి పెన్షన్లు అండి, వారికి మాత్రమే రిలీజ్ అయినాయి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఆ పెన్షన్లు అయితే ప్రజెంట్ అయితే ఇచ్చింది. త్వరలో అందరికీ కూడా కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి మళ్ళీ అవకాశం అయితే కల్పిస్తారండి. అప్పుడు ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వారికైతే పెన్షన్లు అయితే వస్తాయి. ఇక పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.